ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, సుదీర్ఘకాలం నందమూరి తారక రామారావు గారితోటి, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితోటి పనిచేసినటువంటి వ్యక్తి, మనందరికీ చిరపరిచితుడు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. జోహార్ జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ముందుగా నేను ఈ స్థానంలో ఇక్కడ ఉండటానికి రాజకీయ భిక్షను పెట్టిన మహామారుడు, తెలుగు జాతి గర్వించదగ్గ మహావ్యక్తి నందమూరి తారక రామారావుకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక చరిత్ర, భారతదేశ చరిత్రలో ఏ విధంగా అంకాలు ఉంటాయో Andhra Pradesh చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో నందమూరి తారక రామారావు గారి చరిత్ర అద్వితీయంగా ఉంటుందన్నది విషయాన్ని మనకు తెలుసు. ఒక నటుడిగా రాయలసీమ ముద్దు బిడ్డ, మర్చిపోబాకండి. ఇవాళ ఇక్కడ కడపలో జరుగుతున్నదంటే ఆయన ఆదరించి ఆశీర్వదించింది రాయలసీమ. నటుడుగా ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి ప్రధాన కారణం ఆయన చిత్రాలను విజయవంతం చేసిన ప్రాంతం రాయలసీమ. ఇవాళ అదే ఒరవడిని బాలకృష్ణ గారు కూడా కొనసాగిస్తున్నారు, అది వేరే విషయం. అనేక ఉత్తమ చలనచిత్రాలను నిర్మించిన నిర్మాత, screen play writer, director, editor, అన్ని రంగాల్లో తన మీద అద్వితీయమైన ప్రగతిని సాధించిన వ్యక్తి. ప్రపంచ చరిత్రలో ఏ నటుడు నటించని పాత్రలు నటించారు, 300 పైచిలుకు పాత్రలు నటించారు. చారిత్రక, జానపద, పౌరాణిక అన్నీ కూడా సూపర్ హిట్ సినిమాలుగా నిలిచిపోయాయి. బహుశా ఏ నటుడు వేయనన్ని పాత్రలు వేశారు. ఆ పాత్రలను అవగాహన చేసుకున్నారు. ఆ అవగాహనలో నుంచే స్పందించి రాజకీయ పార్టీ నేతగా అవతరించారు. ఆయన నిర్మించిన చిత్రాలు సమాజానికి ఉపయోగపడే చిత్రాలు. వరకట్నం కావచ్చు, కోడలు దిద్దిన కాపురం కావచ్చు, పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, అనేక చలనచిత్రాలు ఆయన నిర్మించి ఉన్నత స్థానానికి వెళ్ళారు. ఆయన రాజకీయ పార్టీ ప్రారంభించే నాటికి అన్ని సూపర్ డూపర్ హిట్సే. 60 సంవత్సరాల వయసులో ఆయన తెలుగుదేశం పార్టీ ప్రారంభించే నాటికి ఏ సినిమా, అడవి రాముడు కావచ్చు, యమదొంగ కావచ్చు, జస్టిస్ చౌదరి కావచ్చు, అన్ని సినిమాలు కూడా బ్రహ్మాండమైన కలెక్షన్లో నిలబడ్డాయి. ఇవాళ కలెక్షన్లో చూసుకుంటే వేల కోట్ల రూపాయలు ఆ సినిమాలు సాధించిన ప్రగతి చూస్తే ఇవాళ ప్రపంచంలో ఏ సినిమాకి రానంత మిగులు ఆ సినిమాలకు వచ్చాయి.
నటుడిగా ఉన్నత స్థానంలో ఉండి రాజకీయ పార్టీని ప్రారంభించి ఒక నూతన తరాన్ని సృష్టించారు. ఆయన పార్టీ ప్రారంభించినాడు పెద్ద పెద్ద కంపెనీల వారు, భూస్వాములు ఎవరో రాలే, సామాన్య జనం ఆయన ఆశీర్వదించారు. మర్చిపోకండి. ఒక పాత చవర్లెట్ కారు తీసుకొని ఆయన చైతన్య యాత్ర చేస్తూ ఉంటే ఆయన ప్రసంగాలు వినటం కోసం రాత్రి 3ంటికి 4ంటికి 48 గంటలు కూడా వేచి చూసిన సందర్భాలు ఉన్నాయి. కష్టపడేవారు.